హమారా గరీబ్ టెలిగ్రామ్ గ్రూప్ సభ్యులందరికీ కూడా నమస్కారం. సో మీ అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నామంటే ఎగ్జామ్స్ అనేటటువంటివి జరుగుతున్నాయి మెల్లిమెల్లిగా, ఒకదాని తర్వాత ఒకటి. ఏ ఎలక్షన్ కోడ్ తర్వాత కూడా మళ్ళీ అన్ని ఎగ్జామ్సే ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తర్వాత తెలంగాణలో కావచ్చు, చాలామంది గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్కి తర్వాత వచ్చేటటువంటి నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు. అయితే మీరు చూస్తున్నారు, చాలా సంవత్సరాలుగా దాదాపు హమారా గరీబ్ టెలిగ్రామ్ గ్రూపు రన్ చేయబట్టి దాదాపుగా 7 సంవత్సరాల కాలం అవుతుంది అనుకుంటా, 7 లేదా 6 సంవత్సరాల కాలం అవుతుంది. సో ఇంతకాలంగా అభ్యర్థులు చేసేటటువంటి తప్పులను నేను పరిశీలించినట్లయితే అందులో మొదటిది ఏంటి అంటే మీరు ఎప్పుడైనా సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్స్ చదివేటటువంటి అభ్యర్థులను కనుక పరిశీలించినట్లయితే, అంటే సివిల్ సర్వీసెస్ ఎవరైతే చదువుతున్నారో, సో వాళ్ళు ఎవరైతే సివిల్ సర్వీసెస్ సాధించారో అటువంటి వాళ్ళను మనం కనుక ఒకవేళ ఏం చదివారని అడిగితే వాళ్ళు మొదట మనకు చెప్పేటటువంటి అంశం ఏంటి అంటే, సో ఎన్సీఈఆర్టీ పుస్తకాలను వాళ్ళు, అంటే ఇది స్కూల్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళను చదవడం ద్వారా వాళ్ళకి బేసిక్స్ వచ్చింది అనేటటువంటి అంశం అయితే మనకు మొదట తెలియజేస్తారు. కానీ దురదృష్టం కొద్దీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉండేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు స్కూల్ పుస్తకాలు చదవడం లోపల చాలా వెనకబడిపోయి ఉన్నారు. ఎట్లా వెనుకబడిపోయి ఉన్నారు? ఎందుకు ఈ రకమైనటువంటి మనస్థితి ఉద్యోగస్తుల లోపల, అంటే ప్రిపరేషన్లో కొనసాగుతున్నటువంటి అభ్యర్థుల లోపల ఎందుకు ఈ మనస్థితి ఉంది అంటే, వారంతా కూడా అంటే కాలేజ్ లైఫ్లో కావచ్చు, స్కూల్ లైఫ్లో కావచ్చు, చాలామంది అంటే ఇప్పుడు ఎవరైతే డిగ్రీ అయిపోయి ఉన్నారో ఒకప్పుడు ఆ స్కూల్స్ ఎట్లా ఉండేవి అని అంటే గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కువగా ఉండేవి, ప్రైవేట్ స్కూల్స్ కొంచెం తక్కువగా ఉండేవి. సో ప్రైవేట్ స్కూల్లో అయినప్పటికీ గవర్నమెంట్ స్కూల్లో అయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్నంత అంటే చెప్పే విధంగా సబ్జెక్టులు చెప్పేటటువంటి ఉపాధ్యాయులు లేకపోవడం ఒకటి, ఉపాధ్యాయుల కొరత కావచ్చు. సో మ్యాథ్స్ సార్ ఉంటే అతనే ఫిజిక్స్ చెప్పడం, లేదా బయాలజీ సార్ ఉంటే ఆయననే ఫిజిక్స్ చెప్పడం, మ్యాథ్స్ అయినా సోషల్ చెప్పడం, ఇట్లా ఉండేవి. అప్పుడు అంటే టీచర్ల కొరత ఉండేది. సో అంతేకాకుండా డిగ్రీలో లేదా ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఏమైందంటే ఈ అభ్యర్థులు ఎవరు కూడా పాఠ్య పుస్తకాలను చదివేటటువంటి అవకాశమే లేకుండా పోయింది. అంటే వీళ్ళు ఏ తెలుగు అకాడమీ పుస్తకం అంటే అసలు కొంతమందికి తెలియనే తెలియదు. ఇప్పటికి కూడా తెలుగు అకాడమీ పుస్తకం అంటే తెలియని డిగ్రీ అభ్యర్థులు కూడా ఉన్నారు. అంటే వీళ్ళు ఏం చేశారనంటే టెస్ట్ పేపర్ల కావచ్చు, లేదా కాలేజీ వాళ్ళు ప్రింట్ చేసి ఇచ్చినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో, సో క్వశ్చన్ టు ఆన్సర్ అంతే. సో వాటిని వాళ్ళు 1కి 4 సార్లు చదువుకొని ఏదో మార్కులతోటి బయటకు వచ్చేసింది. ఇప్పుడు లేదు, కొంతమంది అభ్యర్థులు ఎట్లా ఉన్నారు అని అంటే అసలు వాళ్ళు మొత్తానికే పూర్తిగా చదువుకోరు. అంటే ఎట్లా అని అంటే ఇంటర్మీడియట్ వరకు ఎట్లా తిరిగి తిరిగి అట్లా ఏదో చిట్టిలో ఏదో నడిస్తే అయిపోయింది వచ్చేస్తారు. డిగ్రీలో కూడా చదవంగా చదవంగా ఏదో పాస్ మార్కులతో బయటకు వస్తారు.
లేదా అటువంటి వాళ్ళు కొంతమంది ఓపెన్ యూనివర్సిటీలో కూడా కట్టుకొని ఎట్లనో ఒకటి బయటకు వచ్చేసిండ్రు. అయితే ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే, ఇక చదువు అయిపోయింది కాబట్టి ఏదో ఒక ఉద్యోగం కావాలి కాబట్టి, సో మన ఇంటి పక్క అన్నయ్యనో లేకపోతే ఇంకెవరో పలానా ఉద్యోగానికి చదువుకోమని చెప్పి సజెషన్ చేస్తే, సో వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారు. ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒకసారి సిలబస్ను పరిశీలిస్తే వీళ్ళకి అందులో ఏదో భూగోళ శాస్త్రము, తర్వాత ఏదో విపత్తు నిర్వహణ, సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతర్జాతీయ సంబంధాలు, కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి డిఫరెంట్గా వాళ్ళకి సబ్జెక్టులు కనిపిస్తున్నాయి అన్నీ. సో ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే ఇవన్నీ ఒకటే దాంట్లో ఉండాలి. ఏదైతే సిలబస్ చూస్తే మనకి ఎట్లుంటే కరెంట్ అఫైర్స్, అంతర్జాతీయ సంబంధాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత history, geography, polity, economy, disaster management, తర్వాత ఆంధ్రప్రదేశ్ కల్చరల్ హిస్టరీ, లేకపోతే తెలంగాణ కల్చరల్ హిస్టరీ, లేదా లిటరసీ, ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్, ఇటువంటివి మనకు కామన్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఇవన్నీ ఎట్లా చదవాలనుకుంటున్నారు వీళ్ళంతా? ఎందుకంటే మొదటి నుండి వీళ్ళకు టెస్ట్ పేపర్లు చదివేటటువంటి అలవాటు ఉంది, లేదా గైడ్లు చదివేటటువంటి అలవాటు ఉంది. సో ఇవన్నీ కూడా ఒకటే పుస్తకంలో రావాలి. లేదు, ఒకటే పుస్తకంలో లేదు, ఆల్ ఇన్ వన్ లాంటివి లేవు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే వీళ్ళు హిస్టరీ ఒక పుస్తకం చదివితే సరిపోతుందా, లేదా భూగోళ శాస్త్రం అనేది ఒక పుస్తకం చదివితే సరిపోతుందా, సరే ఎకనామీకి ఈ పుస్తకం సరిపోతుందా, లేదా అంతర్జాతీయ సంబంధాలకు ఈ పుస్తకం సరిపోతుందా అనేటటువంటి అంటే వాళ్ళ లోపల ప్రశ్నలు వస్తున్నాయి వాళ్ళకి. ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఏదైతే డిగ్రీలో లేదా ఇంటర్మీడియట్లో చదివినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో కొంతమంది చదువుకొని ఉన్నారు. వాళ్ళు ఇంజనీరింగ్ కావచ్చు, లేకపోతే ఏదో బీజెడ్సీ కావచ్చు, లేకపోతే ఎంపీసీ కావచ్చు, బీ కామర్స్ కావచ్చు. సో వీళ్ళకి ఏమైందనంటే వీళ్ళు మళ్ళీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చేసరికి వీళ్ళకి సబ్జెక్టులు అన్నీ కొత్తగా ఉన్నాయి. అంటే హిస్టరీ, పాలిటీ, ఎకనామీ, జాగ్రఫీ లాంటివి వీళ్ళు ఎక్కడ చదువుకోలేదు. అయితే వీళ్ళ దృష్టిలో ఇవన్నీ చాలా సులభమైనటువంటి అంశాలుగా ఉన్నాయన్నమాట. సోషలే కదా, సోషల్ బిఏ లోపల ఏమున్నది, సోషల్ వచ్చేస్తుంది, ఏదో హిస్టరీ ఎట్నో ఒక తీరు వచ్చేస్తుంది, భూగోళ శాస్త్రం ఎట్నో ఒక తీరు వచ్చేస్తుంది. అంతేకాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత వెళ్ళి ఒక కోచింగ్ సెంటర్లో కూర్చుంటున్నారు డైరెక్ట్గా వెళ్ళి. వీళ్ళకి ఏంటి అంటే ఇవన్నీ చూస్తారు, ఇవన్నీ ఏం తెలియదు. తెలియకపోయేసరికి ఏం చేస్తారంటే తెలియని వాళ్ళు నేర్చుకోవాలి, ఎక్కడో దగ్గర కోచింగ్ సెంటర్లో ఎక్కడికో వెళ్తారు వాళ్ళు. వెళ్ళి అక్కడ కూర్చుంటే మొట్టమొదటిసారిగా ఆయన అక్కడ అక్షాంశాలు రేఖాంశాల గురించి నేర్చుకుంటాడు, మొట్టమొదటిసారిగా వ్యవసాయం గురించి వింటాడు, మొట్టమొదటిసారిగా ద్రవ్యోల్బణం అంటే ఏంటో అప్పుడే నేర్చుకుంటాడు మొట్టమొదటిసారిగా. సో దీని ద్వారా ఏమవుతుందంటే అన్నీ అప్పుడే అయిపోయేసరికి అన్నీ కొత్త కొత్తగా అన్నమాట. అప్పుడే స్కూల్కి వెళ్ళిన పిల్లగానికి వాళ్ళు నేర్పించినట్టు అవుతుంది మళ్ళీ. సో కాబట్టి ఇవన్నీ ఏదో గందరగోళంలో పడిపోతారు. పడిపోయి అయ్యో ఎట్లా ఎట్లా ఇన్ని గానం ఉన్నాయి, నాకు అసలు ఏం తెలుస్తలేదు, అర్థమైతలేదు, పోనీ అర్థమైంది అనుకున్నాం.
ఎవరో సార్ నాలాంటి వ్యక్తి ఎవరో ఒక వ్యక్తి ఏం చేసినట్టు ఇక పలానా పుస్తకాలు చదువుకో అని చెప్పాడు. అయ్యో 4 పుస్తకాలు ఉన్నాయి అనుకుందాం, ఎకనామికో 4, పాలిటికో 3, దానికో 4, దీనికో 4 చెప్పిండు అనుకుందాం. అప్పుడు లేదు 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 సార్ ఇట్లా కాదు, ఒకటే పుస్తకం కావాలి అంటే జాగ్రఫీ కావచ్చు, హిస్టరీ కావచ్చు, ఎకనామీ కావచ్చు, మాకు ఒక పుస్తకం, ఆ పుస్తకం చదివితే మాకు జాబ్ రావాలి, అట్లాంటి పుస్తకం ఏదైనా ఉందా? మీరు బాగా ఆలోచించండి. ఈ పుస్తకం చదివితే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది అని అంటే ఆ పుస్తకాన్ని 10 లక్షలు పెట్టి కొనేవాళ్ళు కూడా ఉన్నారు, లేరా? ఈ పుస్తకం చదివితే చాలుగా ఉద్యోగం వస్తానంటే దాని వాల్యూ ఘోరంగా ఉంటుంది, మామూలుగా ఉండదు ఇక, అంతే కదా. కాబట్టి ఏ పుస్తకం ఒక పుస్తకం చదివినంత మాత్రాన ఉద్యోగం వస్తుంది అనేటటువంటి దాన్ని మీరు అంటే ఆల్ ఇన్ వన్లు గైడ్లు చదివితే ఉద్యోగం వస్తుంది అనేట ఆ కాలం పోయింది. అది 2008 2007లో ఉండే అట్లా. అప్పుడు ఎందుకు అనంటే ఇంటర్నెట్ సదుపాయం కావచ్చు, వార్తాపత్రికలు కావచ్చు, తర్వాత ఇంత సోషల్ మీడియా కావచ్చు, ఈ మొబైల్స్ కావచ్చు, ఇవన్నీ ఏమీ లేవు అప్పుడు. లేనటువంటి కాలం లోపల ఏం జరిగింది అని అంటే వాళ్ళందరూ కూడా ఏదో చిన్న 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 ఇది మనం ఎందుకు చెప్పడం కానీ పబ్లికేషన్ చదివితే డైరెక్ట్ సింపుల్ క్వశ్చన్స్ వచ్చాయి. మీరు చూడొచ్చు 2007, 2008, 2010, 2012 వరకు కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడక పూర్వము లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం విడిపోక పూర్వము ప్రశ్నపత్రాలు అనేటటువంటివి ఎట్లా ఉండేది అంటే ఒక క్వశ్చన్ దాని కింద ఆన్సర్లు అంతే అంతే. ఇట్లా మొఘలు మొదటి చక్రవర్తి ఎవరు అంతే కింద ఇచ్చేటోడు, హుమాయూన్, బాబరు, అక్బర్ ఇట్లా ఇచ్చేటోళ్ళు. లేదంటే పలానా నది ఏ నదీ తీరం లోపల ఉన్నది, పలానా పట్టణం ఏ నదీ తీరంలో ఉంది అని అడిగేవాళ్ళు. జస్ట్ ఇంతే, ఆ అక్షాంశాల సంఖ్య ఎంత, రేఖాంశాల సంఖ్య ఎంత అని. సూర్యుడి నుండి వెళ్ళి భూమికి సూర్యకిరణాలు రావడానికి ఎంత సమయం పడుతుంది, 100 సార్లు వచ్చింది ఇంతకుముందు. ఇట్లా చిన్న చిన్న క్వశ్చన్లు వచ్చేవి. సో దాని నుండి వెళ్ళి ఏమైందంటే వాళ్ళు ఎట్లనో ఒకరు ఏదో జీకే పుస్తకాలను చదువుకున్న బయటకు వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు ప్రశ్నల యొక్క స్థాయి, అడిగే విధానము పూర్తిగా మారిపోయింది. ఏ స్థాయిలో మనం ఎగ్జామ్ రాస్తున్నామో ఆ స్థాయిలోనే క్వశ్చన్ పేపర్ తయారు చేస్తున్నారు. అందుకే మనము సిలబస్ను కనుక పరిశీలిస్తే డిగ్రీ స్థాయితో మనం ఎగ్జామ్కి అప్లై చేసినప్పుడు అది డిగ్రీ స్టాండర్డ్ సిలబస్ అనే ఉంటుంది అందులో. సో అంటే డిగ్రీ స్టాండర్డ్ సిలబస్ అంటే ఏంటి, 6th class నుండి డిగ్రీ వరకు ఆ అంశము మనం 6th class నుండి డిగ్రీ వరకు ఎక్కడుంటే అక్కడక్కడ చదువుకోవాలని అర్థం అన్నమాట. సో దీన్ని వదిలేసి మీరు ఏం చేస్తున్నారని అంటే ఒక ఆల్ ఇన్ వన్ చదువుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మీరే చూడండి, 6వ తరగతి నుండి డిగ్రీ వరకు ఉండేటటువంటి ఒక సబ్జెక్టును ఒక పుస్తకం పైన ఒక పుస్తకం పెడితే ఎంతైతే మన మోకాలు ఎత్తైతే ఆ పుస్తకాలు అంత ఇంత ఈ లావుపాటుగా ఉండేటటువంటి పుస్తకాలలో ఉండే సమాచారాన్ని ఇంతలు ఎట్లా పట్టిస్తారు ఇంత చిన్న దాంట్లో? ఇట్లా ఒకవేళ పట్టించిందే అనుకుందాం, అది ఇంత నేర్చుకున్నది వస్తుందా, ఇంత నేర్చుకున్నది వస్తుందా? మీకు ఒక అంశం అనేటటువంటిది పూర్తిగా రావాలి. మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన అనుకుందాం, ఎటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్తారు? డైరెక్ట్ చీరుకుట్లు వేస్తాడు, ఆయనకి ఏం తెలియదు, మొత్తం షార్ట్కట్ డాక్టర్ అంటే ఆయన దగ్గరికి పోతారా మీరు? పోరు కదా. అంటే ఒక అంశం పైన లోతైనటువంటి అవగాహన ఉన్నప్పుడే మనం దానిని అర్థం చేసుకోగలుగుతాం, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలుగుతాం.
సరే, అంటే దీని ద్వారా మీకు ఏమర్థమైంది? సో మనం ఖచ్చితంగా 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పుస్తకాలు అయితే ఖచ్చితంగా చదువుకోవాలి. ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు పుస్తకాలు ఫ్రీగా వస్తాయి కదా సార్, ఇవి ఉచితంగా వచ్చేటివి కదా, వట్టిగా ఉత్త పుణ్యానికి వచ్చేటివి కదా, ఇటు మేము పైసలు పెట్టి ఎందుకు కొనుక్కుంటాం? సరే, అవి ఏదో పీడిఎఫ్ రూపంలోనైనా ఉన్నాయి కదా, అవన్నీ చదువుకోవచ్చు కదా. పీడిఎఫ్ రూపంలో ఉన్నాయి, వాటిని జిరాక్స్ తీసుకొని చదువుకోవాలి. అక్కడ కూడా వట్టిగానే వస్తాయి సార్, నేను వాళ్ళని అడుగుతా, ఈ సార్ని అడుగుతా, ఆ సార్ని అడుగుతా, ఎవరిని అడిగితే ఎవరు ఇయ్యరు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే స్కూళ్ళ లోపల ఇప్పుడు పిల్లవాళ్ళకి ఎంతమంది పిల్లలు ఉన్నారో అంత అన్ని పుస్తకాలు వస్తున్నాయి. సో దానికి కూడా ఏదో సంథింగ్ ఆధార్ కార్డు అని చెప్పేసి లింకేజ్ ఉంది. సో కాబట్టి మీకు పుస్తకాలు, తెలుగు మీడియం పుస్తకాలు బయట దొరకాయి మొత్తానికి. దొరకనప్పుడు వాటిని జిరాక్స్ తీసుకొని చదవాలి. అంతేగాని అవి స్కూల్ పుస్తకాలు, అవి ఒట్టిగా వచ్చేటి, ఫ్రీగా వచ్చేటి, నేను అయితే పైసలు పెట్టుకుంటానా వాటిని చదువుతానంటే ఇంకా 10 సంవత్సరాలైనా మీరు ఇట్లనే రాసుకుంటుంటారు, గుర్తుపెట్టుకోండి. మీకు తెలియనిది, మీకు రానిది మొత్తము 6వ తరగతి నుండి 10వ తరగతి మధ్యలోనే ఉంటుంది. అక్కడే మీకు అన్నీ నేర్పిస్తారు. ఆ తర్వాత ఆ నేర్చుకున్నటువంటి దాన్ని ఇంటర్మీడియట్లో మళ్ళీ కొంచెం, డిగ్రీలో మళ్ళీ కొంచెం ఎక్కువగా నేర్పిస్తారు. మీరు చూడండి, ఓ సింధు నాగరికత 6వ తరగతిలో నేర్చుకుంటారు, ఇంటర్మీడియట్లో నేర్చుకుంటారు, డిగ్రీలో నేర్చుకుంటారు. మీరు డైరెక్ట్ ఇంటర్మీడియట్ డిగ్రీ చదివితే ఏముంటుంది, పెద్ద స్థాయిలో ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ప్రాథమిక మౌలిక సమాచారం అనేటటువంటి అందులోపల కనిపించదు. కాబట్టి ఆ ప్రాథమిక సమాచారం ఏదైతే ఉందో దాని కొరకు మనం ఏం చేయాలి అంటే స్కూల్ పుస్తకాల మీద ఆధారపడాలి. మీరు మరొకసారి, నేను మళ్ళీ ఒకసారి మంచిగా చెప్తున్నా వినండి. ఖచ్చితంగా స్కూల్ పుస్తకాలను చదవడం అలవాటు చేసుకోండి. ప్రైవేటు పబ్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో లేదా ఏదైనా కోచింగ్ సెంటర్లకు సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉందో, క్వశ్చన్ పేపర్ తయారు చేసేటటువంటి వ్యక్తికి అవి ఏంటియో తెలియదు. క్వశ్చన్ పేపర్ తయారు చేసేటటువంటి వ్యక్తులు ప్రామాణికమైనటువంటి పుస్తకాల నుండి తయారు చేస్తారు. గవర్నమెంట్ పుస్తకాల నుండి కావచ్చు, లేదా ప్రభుత్వం ఆమోదించిన, లేదా యూనివర్సిటీలో ఆమోదించిన ఒక ప్రముఖ రచయితలకు సంబంధించినటువంటి పుస్తకాల నుండి క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారు. చరిత్రకారుల పుస్తకాల నుండి కావచ్చు, లేదా శాస్త్రవేత్తల పుస్తకాల నుండి కావచ్చు, లేదా వివిధ జర్నల్స్ నుంచి కావచ్చు, వివిధ న్యూస్ల నుంచి కావచ్చు. కానీ ఎవరు రాసినప్పటికీ కూడా వాళ్ళు ఎవరో వాళ్ళకి తెలియదు. తెలియనప్పుడు ఆ పుస్తకం ముందు పెట్టుకొని ఇది పుస్తకంలోకి వెళ్ళి మొత్తం వచ్చినాయి అంటే అది అబద్ధం. ఆ పుస్తకంలోకి వెళ్ళి మొత్తం వస్తే ఆ పుస్తకం 10 లక్షలు పెట్టి అమ్ముతాడు ఆయన తెల్లారే. కాబట్టి మీరు ఏం చేయండి అని అంటే స్కూల్ పుస్తకాలను చదవడం ప్రారంభించండి. ప్రారంభిస్తే మీ లోపల మార్పు అనేటటువంటిది ఖచ్చితంగా మీరు గమనిస్తారు. ఆ తర్వాత మీకు ఉద్యోగం రావడం అనేటటువంటిది చాలా సులభమైనటువంటి అంశంగా మారిపోతుంది. దీని ద్వారా మీ కుటుంబాలు కావచ్చు, మీకు ఒకవేళ పెళ్లి కాకపోతే మీకు పెళ్ళి అవుతుంది, తర్వాత మీకు కుటుంబం ఏర్పడుతుంది. తర్వాత జనరేషన్స్ అనేటటువంటివి చాలా అద్భుతమైనటువంటి జీవన ప్రమాణాలను కలిగి మంచి భవిష్యత్తును కలిగి ఉంటారు. ఓకే, నమస్కారం.